న్యాయం, మాకు న్యాయం. బుడితిరెడ్డి పిల్ల బహిష్కరణ గురైన ముస్లింలకు న్యాయం. బుడితి ముస్లిం వాడలో బహిష్కరణ గురైన వారికి న్యాయం. జిల్లా కలెక్టర్ గారి న్యాయం. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రావడానికి ముఖ్య ఉద్దేశం, చిత్తూరు జిల్లా యాదమరి మండలం బుడితిరెడ్డిపల్లి ముస్లిం వాడలో ఉన్నటువంటి మూడు కుటుంబాలను 3 సంవత్సరాలుగా బహిష్కరించారు కొంతమంది. వారిపైన చర్యలు తీసుకోవాలా జిల్లా కలెక్టర్ గారిని వీడికి రావడం జరిగింది. ముస్లిం కుటుంబంలో ఉన్నటువంటి చిన్న పిల్ల పెద్దలు మొత్తం కూడా వీడికి రావడం జరిగింది. 3 సంవత్సరాల క్రితం బహిష్కరిస్తే ఎవరెవరిని ఎక్కడెక్కడో గ్రామ పెద్దల్ని, ముస్లిం పెద్దల్ని అందరూ అడిగినా కూడా వాళ్ళకి ఎవరు న్యాయం జరగలేదు. అందుకోసమే మా దగ్గరకు వచ్చిన తర్వాత, మా పార్టీని ఆశ్రయించిన తర్వాత మేము కాజీ దగ్గరికి పోయాం. ఈ జిల్లాకు ముస్లింలకు సంబంధించినటువంటి కాజీ దగ్గరికి పోతే కాజీ గారు కూడా ఒకే మాట చెప్పారు, ఈ సమస్య మా దృష్టిలో లేదు, ఈ సమస్య మేము చేయలేము, ఇది జిల్లా కలెక్టర్ గారే చేయాలని కాజీ గారు కూడా సలహా ఇవ్వడం జరిగింది. అందుకోసమే మేము ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందుకు రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం, ఈ యొక్క బుడితిరెడ్డిపల్లి 3 కుటుంబాలు గత 60-70 సంవత్సరాలుగా తరతరాలుగా వాళ్ళ పెద్దోళ్ళంతా ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళు కాపురాలు ఉన్నారు. వీళ్ళు ఈరోజు ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే కొంతమంది వాళ్ళ పేర్లు కూడా ఈ అర్జీలో పొందుపరిచాం. సుమారు 5 మంది వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వేధిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు ఎవరైనా ఉన్నా పెళ్లి చేసుకోవాలన్నా ముస్లిం సాంప్రదాయ ప్రకారం వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాల, కానీ ఎన్ఓసి కూడా ఇవ్వడం లేదు. చేస్తున్న ఉద్యమం భారత కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళకి సపోర్ట్గా ఉండి వాళ్ళకి ఈ బహిష్కరణ తీసేంత వరకు, ఎత్తేంత వరకు మేము వాళ్ళకి సహకారం అందిస్తామనేసి వెంటనే ఎవరైతే బహిష్కరణ చేశారో వాళ్ళ పైన చర్యలు తీసుకొని వాళ్ళని ఆ ముస్లిం వాడుల గ్రామంలో అందరి మాదిరిగా కలివిడిగా ఉండే విధంగా చేయాలని కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రామ బహిష్కరణ చేసినారు అని మాకు చాలా అవమానంగా కూడా అయిపోయింది. ఊర్లో నుంచి ఫోన్లు చేసి గ్రామ బహిష్కరణగా ఉండారు, ఎందుకు ఎందుకు అని చెప్తా ఉంటే, పిల్లలకి ఏదైనా స్కూల్ వెళ్ళాలన్నా మాకు దానికి సంబంధం లేదు, పిల్లలు మద్రాసాకి పంపించలేదు, పిల్లలు చదువుకునేకి మస్జిద్కి నమాజ్ పంపించలేదు, రానివ్వడం లేదు. పిల్లల్ని తెల్లారుజామున సహార్ చేసుకొని నమాజ్ పోతే ఒప్పుపోతుండి తెల్లారితోనే లేచి పిల్లల్ని బయట పంపించేస్తున్నారు మసీద్లో నమాజుల్లో చదవనీయకుండా.
మా నమాజ్ చదవనివ్వకుండా పిల్లల్ని బయటకు పంపించేసినారు. మేము చెప్పేదానికి పోతే మా ఇంటిని ఊరు వాళ్ళు అందరూ పట్టి కొట్టినారు. ఏం పట్టించుకోలేదు. ఊర్లో సర్పంచ్లు కూడా చెప్పినాము, ఎక్స్ సర్పంచ్కి ఉన్న సర్పంచ్కి అందరికీ చెప్తే వాళ్ళు మీ కులం సమస్యమా మీరే చూసుకోవాలి అన్నారు. ఖాజీ దగ్గర పోయినాము. వాళ్ళు పోతే ఈ సోషల్ యాక్టివిటీస్ ఇది మా వల్ల కాదమ్మా, మీరే కలెక్టర్ దగ్గర పోండి అని చెప్పి ఆయన కూడా చెప్పేసినారు. ఏం చేయాలో తెలియక ఇన్ని రోజులు వెయిట్ చేసి చేసి 7 సార్లు 8 సార్లు పంచాయతీ కూడా కూర్చున్నాం సార్. 7 సార్లు 8 సార్లు కూర్చున్నా వాళ్ళు ఏం న్యాయం జరగలేదు. మా మగవాళ్ళకి చెడు మాటలు అంతా మాట్లాడేది, మేము పోయి కూర్చుంటే అది చెప్పలేని మాటలన్నీ బూతులన్నీ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ మాట్లాడించేది, మమ్మల్ని దూషించేది. మా పిల్లలు అంగడికి పోతే అగ్గిపెట్ట కూడా మీరు తీయకూడదు, పాలు కూడా ఇక్కడ తీయకూడదు అనేది. నీళ్ళు రాకపోతే ఒకవేళ వేరే ట్యాప్కి నీళ్ళు పోతే నీళ్ళు పట్టకూడదు, మీరు నీళ్ళు వదిలే వాళ్ళకు కూడా మీకు కూడా అని చెప్పి చాలా గొడవలు అయినాయి. పిల్లలు స్కూల్ పోతున్నారు అంతే సార్. మద్రసాకి మసీద్కి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మంచి ఎండలో పోయి చదువుకొని వస్తున్నారు. మా ఊరికి యాదమరికి 4-5 కిలోమీటర్ 6 కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంది. అంత దూరం పిల్లలు ఎండలో నడుచుకొని పోయినారు నెలంతా. రంజాన్ మాసంలో కూడా మసీద్కి రానివ్వడం లేదు. మేము 3 ఏండ్లుగా మసీద్కి కానీ ఊర్లో వాళ్ళ మంచి చెడ్డలకి కానీ ఎవరైనా చచ్చిపోయినా మా ఇంట్లో చావులైనా వాళ్ళకి చాలా ప్రాధాయపడి తెచ్చుకోవాలి. ఏ మంచి చెడ్డ చేసినా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అందువల్ల మా ఆడబిడ్డ ఇద్దరు పెళ్ళిళ్ళు కూడా నిలిపేసినాం సార్.